హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి బిగినర్స్ కోసం అండి. బిగినర్ చాలా ఇబ్బంది పడేది అనేది ఈ ఫ్రంట్ పార్ట్లోనే. అంటే బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఉన్న డౌట్స్ క్లియర్ చేస్తూ ఈ వీడియో ఉంటుందండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ పీస్ని ఇలా ఓపెన్ చేసి లోపల ఉల్టా పార్ట్ ఉంటుంది కదా, అక్కడ మార్కింగ్ చేసేసుకొని దానిపైన ఈ విధంగా లైనింగ్ అనేది ఉంచుకోండి. ఈ లైనింగ్ పెట్టినప్పుడు మనకి రెండు ఖర్చు సైడ్ అన్నా లేదంటే రెండు నెక్ సైడ్ అన్నా ఇలా ఎదురెదురుగా వచ్చేలాగా చూసుకొని లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇలా మనకు రెండు నెక్ సైడు సేమ్ వచ్చేలాగా చూసిన తర్వాత ఇలా ఒక పిన్ పెట్టేసి ఒక పార్ట్ని అనేది ఇలా పక్కన ఉంచేసుకోండి. ఇలా ఉంచిన తర్వాత దీనికి వచ్చేసి ఇలా లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాం. బిగినర్ చేసే పొరపాట్లన్నీ ఫ్రంట్ పార్ట్లోనేనండి. ఈ ఫ్రంట్ పార్ట్ కుట్టడం రాక నాకు బ్లౌజ్ రాదులే అనేసి విసిగిపోయి మానేస్తారు టైలరింగ్ అనేది. అలా కాకుండా ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎక్కడ పొరపాటు చేస్తున్నారు అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా మీ డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి. ఈ విధంగా మొత్తం లైనింగ్ అటాచ్ చేసాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఎండ్ ఎక్కడ చేసామో మరొక పార్ట్ అక్కడ స్టార్ట్ అవుతుంది. అంటే మనము ఆమ్ రౌండ్ దగ్గర సైడ్ ఖర్చు దగ్గర ఎండ్ చేసాం కదా ఒక పార్టు, రెండో పార్ట్ వచ్చేసి అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా ఇలా నీట్గా మనము చేయితోటి ఈ క్లాత్ మొత్తాన్ని ఇలా సవరిస్తూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోండి. ఈ లైనింగ్ జాయిన్ చేయడంలో కూడా చాలామంది అదరాభద్రా కుట్టేస్తారండి, అంటే ముడతల కింద వచ్చేస్తుంది. మీకు ఇలా బిగినర్కి మిషన్ మీద కుట్టడం రాకపోతే గమ్ తోటి జాయిన్ చేసుకోండి, మీకు అప్పుడు నీట్గా ఉంటుంది. స్టార్టింగ్లో అంటే కొంచెము అంత నీట్గా రాకపోవచ్చు, కాబట్టి గమ్ తోటి జాయిన్ చేసి మీరు ప్రాక్టీస్ చేసుకోండి. మెల్లగా మిషన్ మీద అయినా కానీ నీట్గా కుట్టేస్తారు. ఇలా రెండు ఎదురెదురుగా వచ్చాయి కదా, ఇలా ఒక్కసారి చెక్ చేసిన తర్వాత మనకు ఓకే అన్నప్పుడు ఈ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా మెయిన్ పీస్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా బిగినర్ ఒకటి ఒకసారి ఒకటి ఒకసారి కుట్టేస్తారండి. అలా కుట్టడం వల్ల మనకి ఇవి అనేది ఉల్టా సీదా అయిపోతాయి. ఇలా ఎదురెదురుగా పెట్టి కుట్టామంటే మనకి కరెక్ట్గా వస్తుంది, మళ్ళీ ఇప్పే పని లేకుండా చికాకు లేకుండా ఉంటుంది. ఈ విధంగా నీట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఈ లైనింగ్ జాయిన్ చేయడం ఒక ఎత్తు అయితే బిగినర్కి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేస్తారు కదా, ఆ డాట్ వేయడము అది పెద్ద టాస్క్ అండి నేర్చుకునే వారికి. అదనేది మనము శ్రద్ధగా నేర్చుకున్నామంటే మనం ఫ్రంట్ పార్ట్లోనే బ్లౌజ్ అంతా ఉంటుంది, మిగతాదంతా మనకి బ్లౌజ్ స్టిచ్ చేస్తే లూజో బిర్రో కావచ్చు. కానీ ఈ డాట్స్ అనేది కరెక్ట్గా వేయకపోయామంటే మనకి బ్లౌజ్ ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చినా మనకి షేప్ అవుట్ అయిపోతుంది కదా, బ్లౌజ్ అనేది కుదరదు. కాబట్టి జాగ్రత్తగా ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ ఒకటికి 10 సార్లు, 4 సార్లు కదండి, ఒకటికి 10 సార్లు చూసినా మీకు నష్టమేం లేదు, మంచి మెలకువలు అనేది నేర్చుకుంటారు. ఇలా మొత్తం ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసాం కదా, కట్ చేసిన తర్వాత వీటికి డాట్స్ వేసుకోవడం చూద్దాం.
మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, బ్లౌజ్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ. మీరు ఛానల్ని ఫాలో అయిపోండి, మీకు త్వరగా టైలరింగ్ అనేది మంచిగా నేర్చుకోగలరు. ఇప్పుడు వచ్చేసి ఒక పార్ట్ని ఈ విధంగా తీసుకొని ఎవరికైనా సరే అండి, ఇక్కడ 2 ముక్కాలు 2.5 అని చెప్తారు కానీ మనకి ఉక్సు పట్టి దారాల పట్టికి పావించి వెళ్ళిపోతుంది కదా, 2 ముక్కాలు వదిలేసి అక్కడ నుంచి బ్లౌజ్ సైజుని బట్టి ఇది వచ్చేసి మనకి 38 సైజ్ బ్లౌజ్ అండి. అంటే మనకి పెద్ద సైజ్ కిందకే వస్తుంది కాబట్టి ఈ విధంగా డాట్ అనేది వేసాను. చూస్తున్నారు కదా, ఇలా ఇది మన షోల్డర్ సెంటర్కి వేసానండి. 2.5 ఇంచుల వెడల్పు, 2.5 ఇంచుల పొడవుతోటి. ఉక్సు పట్టిది వచ్చేసి 2.5 ఇంచుల పొడవుతోటి వేసాను, 2 ఇంచుల పొడవు వేసాను. తర్వాత ఈ రెండింటి మధ్యలో ఉన్న గ్యాప్ ఎంత ఉందో ఆ గ్యాప్ను ఆధారం చేసుకొని ఇక్కడ చంక సైడ్ డాట్ వేసాను. ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి 2.5 ఇంచులు, పొడవు వచ్చేసి 2.5 లేదా 3. ఈ ఉక్సు పట్టి సైడ్ వచ్చేసి పైన హాఫ్ ఇంచు వదిలేసి మిడిల్ నుంచి మిడిల్లో మార్కింగ్ పెట్టేసుకొని పావించు అటు పావించు ఇటు పావించు తోటి ఇలా డాట్ వేసుకోవాలి. ఆ రెండు మార్కింగ్ చేసిన తర్వాత వచ్చిన గ్యాప్ని ఇక్కడ ఉక్సు పట్టి చంక సైడ్ డాట్కి వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసాం కదా, దాన్ని ట్యాప్ చేస్తే మరొక పీస్ కూడా ఇదే మార్కింగ్ అనేది వచ్చేసిందండి. ఇలా మనం వేసామంటే మనకి కరెక్ట్ షేప్ వస్తుందండి. ఈ షేప్ రావడం వల్లనే మనకి బ్లౌజ్ అంతా ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఇవి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి 2 ముక్కాలు ఇంచు దగ్గర నుంచి 2.5 ఇంచుల వెడల్పు పెట్టి ఆ సెంటర్ అంటే ఇంచు పావు నుంచి ఇలా పైకి 2.5 ఇంచులు పెట్టేసానండి డాటు. దీన్ని అనేది ఇలా పట్టేసుకున్నాం. ఇలా పట్టేసుకొని ఈ డాట్ ఏ విధంగా మనం మార్కింగ్ చేసామో అదే విధంగా కుట్టు వేసుకోవాలి. ఇలా ఇది షోల్డర్ సెంటర్కి రావాలండి. మనము ఈ డాట్ వేసామంటే షోల్డర్ సెంటర్కి వస్తేనే మనకి కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. చూడండి, మనం ఇలా చూస్తే మనకి ఇది షోల్డర్ సెంటర్కి అనేది ఇలా చూయించాలి డాట్ అనేది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టిది ఇక్కడ మనం పైన హాఫ్ ఇంచ్ వదిలేసి మిడిల్లో వేసుకున్నాం కదా ఈ డాటు, ఇలా మిడిల్ నుంచి డబల్ ఫోల్డింగ్ మీద హాఫ్ పావు ఇంచు వెడల్పు 2 ఇంచుల పొడవు వేసుకున్నాం ఇలా. తర్వాత చంక సైడ్ డాట్, ఇది 36 37 ఇంచుల సైజు బ్లౌజ్ అండి, కరెక్ట్ గుర్తులేదు నాకు. అంటే మనకి 37 అనుకుంటా అండి, అంటే పెద్ద సైజు బ్లౌజ్ కిందకి వస్తుంది. అంటే 36 దాటిందంటే మనకి పెద్ద సైజు కిందకి వస్తుంది. ఈ విధంగా వేసేసుకున్నాం కదా 3 డాట్స్. ఇక్కడ చూడండి కప్ లూజ్ అనేది ఎంత మంచిగా వచ్చిందో. ఇలా వస్తేనే మనకు ఫ్రంట్ షేప్ అనేది చక్కగా నిలబడుతుంది. అలానే రెండో సైడ్ కూడా ఇలా ఈ విధంగా మనం ఫస్ట్ వేసాం కదా ఇంచు పావు వెడల్పుతోటి మార్కింగ్, ఇలా డబల్ మీద ఇంచు పావు వెడల్పు 2.5 ఇంచుల పొడవుతోటి వేసుకున్నాం. తర్వాత ఇది ఉక్సు పట్టి సైడ్ అండి. పైన హాఫ్ ఇంచు వదిలేసి మిడిల్లో పావు ఇంచు అంటే డబల్ మీద పావు ఇంచు వెడల్పు, 2 ఇంచుల పొడవుతోటి వేసాం. తర్వాత చంక సైడ్ డాట్, చంక సైడ్ డాట్ ఇలా డబల్ మీద పావు ఇంచు అండి. ఇలా పట్టేసుకొని 3 3.25 ఇంచుల పొడవుతోటి వేసాం. ఈ డాటు వెడల్పు వచ్చేసి పావు ఇంచు, పొడవు వచ్చేసి 3.25. ఇలా వేసాం కదా. చూడండి రెండు ఎంత చక్కగా వచ్చే షేప్ అనేది ఈ విధంగా రావాలండి. డాట్స్ మధ్యన గ్యాప్ కానీ, డాట్స్ విడ్త్ కానీ, డాట్ లెంత్ కానీ కరెక్ట్గా వేస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా కుదురుతుంది. ఇలా ఇది మనం మీడియం సైజ్ కంటే ఒక 1 ఇంచు పెరిగిందండి. మనం 36 వరకు మీడియం సైజ్ అనుకుంటాము. 38, 39 నుంచి పెద్ద సైజ్ బ్లౌజ్ కిందకి మనం ఆధారం చేసుకుంటాం కదా. ఇది వచ్చేసి మనకు మీడియం సైజ్ కిందకి అనుకొని నేను ఇంచు పావు వెడల్పు వేసానండి మెయిన్ డాట్. అలా మీరు డాట్ పొడవు కానీ డాట్ వెడల్పు కానీ బ్లౌజ్ సైజుని బట్టి వేసుకోండి, కరెక్ట్గా కుదిరిపోతుంది.